అందరూ నమస్కారం అండి. నా పేరు మునిపల్లి ప్రసాదరావు అండి. నేను చదువుకునేందుకు ఇంటర్మీడియట్ దాకా చదివానండి. ఇంటర్మీడియట్ కాడి నుంచి మా నాన్నగారు ఎమ్మటే కాంట్రాక్ట్ ఫీల్డ్లోకి వెళ్ళాను. నేను కాంట్రాక్టులు చేస్తూ చేస్తూ రాజకీయం కూడా మా పెద్దలు వార్డులో ఉండటం వల్ల వాళ్ళ అభిరుచులతో కూడా నేను కూడా ఫాలో అయ్యి రాజకీయంగా ప్రజాసేవ ఏదో ఒకటి జనానికి చేయాలి, ఈ దళిత వర్గాలకి డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నేను రాజకీయంలోకి ఎంటర్ అయ్యాను. రాజకీయంలో ఎంటర్ అయ్యి ఈ పేద దళిత వర్గాలందరికీ నాకు శక్తి కొలది ఏదో ఒక పని నిరంతరం ఏదో ఒకటి చేస్తా తిరుగుతూ ఉండేవాడిని. ఆ తిరుగుతూ ఉన్న సమయంలో జనం మొత్తం కూడా ఏకకంఠంగా ఎంతోమంది సీనియర్స్, నాకన్నా ముందు ఉండ సీనియర్స్ కౌన్సిలర్స్ ఉండా కూడా వాళ్ళని ఎలిమినేట్ చేసి నువ్వు మాకు కావాలి అని జనం అంతా ముందుకు వచ్చారు. పాత వాళ్ళని అవసరం లేదు, మీరు రావాలి అని చెప్పి అందరూ వచ్చేదానికి నాకు అవసరం లేదు, నేను సర్వీస్ చేస్తాను, ఉండేవాళ్ళు ఉంటారు, నా సర్వీస్ మీకు ఎప్పుడు ఉంటుందో కాదు, నువ్వు ఉండాలి రాజకీయంగా ఉండి ఇంకా మాకు 10 పనులు అదనంగా చేసి పెట్టాలి అనేది కోరిక. మనకంటే అది మీ ఇష్టం. దళిత వర్గాల్ని ఒకటిగా బాగా హైలైట్ చేయించగలిగారు కానీ వీళ్ళల్లో వీళ్ళలో యూనిట్ రాకుండా పోయింది. అణగారిన వర్గాలు అన్ని కులాలు కలిసినయే దళితులు. కానీ ఆ దళితులనే దాన్ని ఒక ఎస్సీ ఎస్టీలో ఉపయోగించుకుంటున్నారు. ఈ కులాలను కూడా కలుపుకొని మీరు మేము ఒకటే, మనం అందరం ఒకటి, అణగారిన వర్గాలను కలుపుకుంటే పర్వాలా. ఏ కులానికి వాళ్ళ కులం. ఇప్పుడు ఎస్సీలు ఉండారు, ఎస్టీలు ఉండారు. ఎస్సీలు అంటే ఎస్టీలకు పడదు, ఎస్టీలు అంటే ఎస్సీలకు పడదు, వాళ్ళలో వాళ్ళకి పడదు. ఇది రేషియా. ఈ ఉద్యోగాలు కానీ ఇంకా రాజకీయాలు కానీ ఇంకా ఏట్లో కానీ రేషియాల కోసం వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. మరి వాళ్ళు వాళ్ళే కొట్లాడుకున్నప్పుడు వీళ్ళకి ఇక్కడ కోపం చేస్తున్నారు, వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటున్నారు. వీళ్ళ మీదకి వీళ్ళు రావటం, వీళ్ళకి ప్రొటెక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది? అగ్రవర్ణాల మీద వెళ్ళి అందరు కలిసి పోరాడితే ఉద్యమం బాగా సక్సెస్ అయింది. కానీ ఎవరికి వాళ్ళే అనుకున్నానంటే ఆ పిడికిలు బిగిసేస్తే బాగుంటుంది, పిడికిలు వదిలిపెడితే ఏముంటుంది? ఆ టైపులో దళిత వర్గాలు, ఈ బీసీ వర్గాలు పైకి రాకపోవటానికి కారణాలు అయ్యి. ఇప్పుడు 30 సంవత్సరాలు మేము చేసాము. ఇప్పుడు దీంట్లో లేడీ రిజర్వేషన్ అయినప్పుడు ఇంట్లో పని చేసుకునే లేడీస్ బేటీ తప్పదు కదా, లేడీ రిజర్వేషన్ అంటే జెంట్ రావడానికి వీల్లేదు, లేడీ తీసుకొస్తారు. లేడీ తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి అధికారం రాగానే అసలు వాళ్ళకి దారులు తెలియవు, అసలు సెక్షన్లు తెలియవు, ఆఫీసర్ ఎవరో తెలియదు, ఎట్లా వెళ్ళాలో తెలియదు, పనులు ఎట్లా చేయాలో తెలియదు. తెలియకపోయినా నేను కౌన్సిలర్ను. బీసీలో ఐకమత్యం, ఐకమత్యం మహాబలం అంటారు. మహాబలం అని అంటే ఎవరికి వాళ్ళు ఇప్పుడు మన్యంలో ఉన్నప్పుడు తెల్లదొరలు ఉన్నప్పుడు ఈ తెల్లదొరని పారదోలారు అని అంటే అక్కడ కూడా దళారులు ఉన్నారు. ఆ బ్రిటిష్ వాళ్ళ టైంలో కూడా మన తెలుగువారు బ్రిటిష్ వాళ్ళకి దళారులు ఉండారు, కానీ కొద్దిమంది. ఇప్పుడు అటువంటి దాంట్లో అల్లూరి సీతారామరాజు ఉన్నారు. మరి బ్రిటిష్ వాళ్ళు పిరంగి గన్లతో వీళ్ళు బాణాలు ఈటెలతో మరి పోరాటం చేశారంటే ఎంత బలమైన దృక్పథం ఉంటే వాళ్ళు నన్ను కౌన్సిలర్గా ప్రజలందరూ ఏకగ్రీవంగా అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించుకున్నారు. 5 సంవత్సరాలు నిరంతరం వాళ్ళకి ప్రతి ఇంటికి ఇల్లు లేని వానికి ఇల్లు, రేషన్ కార్డు లేని వానికి రేషన్ కార్డులు, బర్త్ సర్టిఫికెట్లు లేని బర్త్ సర్టిఫికెట్లు, డెత్ సర్టిఫికెట్లు, నిరంతరం అసలు ఇంటికన్నా కూడా ప్రజాసేవ ఎక్కువగా తిరిగి 5 సంవత్సరాలు పనులు చేసి పెట్టాను ఇంటింటికి. ఆ చేయటం వల్ల నెక్స్ట్ ఫర్దర్ 5 years మళ్ళీ నన్నే ఎన్నుకున్నారు. అట్లాగే మనం కంటిన్యూగా జనం మధ్యలోనే తిరుగుతూ జనాలకు కావాల్సిన అవసరాలను మనం చేస్తూ ఉండటంలో ఆ రెండోసారి కూడా కౌన్సిలర్గా గెలిచాను. మళ్ళీ ఆ గెలిచిన తర్వాత మళ్ళీ థర్డ్ టైం మళ్ళీ కౌన్సిలర్ మళ్ళీ కూడా నన్నే జనం ఎన్నుకోవటం జరిగింది. 3 సార్లు నేను కౌన్సిలర్గా చేశాను. తర్వాత ఈ వార్డు లేడీ రిజర్వేషన్ అయింది. ఇప్పుడు జనం అంతా ఎవరు కౌన్సిలర్నా అయినా లేడీ రిజర్వేషన్ అయినా కూడా పనులు మటుకు నా దగ్గరికి వస్తారు. నేను కౌన్సిలర్ని కాదని నేనేం ఊరుకోను, వచ్చిన వాళ్ళందరికీ పని చేసి పెడతానే ఉంటాను. నేను నాదెండ్ల భాస్కరరావు గారి దగ్గర చేశాను, నాదెండ్ల మనోహర్ గారి దగ్గర చేశాను, రావి రవీంద్రనాథ్ గారి దగ్గర చేశాను. ఇట్లా వీళ్ళు పెద్ద పెద్ద డి ఇందిర గారు, పెద్ద పెద్ద నాయకులు, అడుసుమల్లి చలపతిరావు గారు, వీళ్ళందరి నాయకత్వంలో నేను కాంగ్రెస్ పార్టీలో తిరిగాను. ఆ రోజున సమైక్య రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాదు చుట్టూ తిరిగేవాడిని. మాకు పెద్దలుగా ఉండేవాళ్ళు కె రోసి గారు. ఏసీ గారు ఏమూరు నియోజకవర్గానికి చెందినవాడుగా అంటే మేమంటే అభిమానం, మేము వధువుకులు ఆయన కాన్స్టిట్యున్సీ చీరాలైనా కూడా మేము తెనాలి వాళ్ళంగా ఉంటే తెనాలి వాళ్ళంటే ఆయనకి అభిమానం, తెనాలి ఇప్పుడు వస్తూ ఉంటాడు, ఆయన అంటే ఫాలో అవుతూ ఉండేవాళ్ళం. అంటే నాదెండ్ల మనోహర్ గారు, మనోహర్ గారితో ఫస్ట్ టైం తెనాలి వచ్చినప్పుడు కంటెస్టెంట్కి ఇప్పుడు మా సహాయం అడిగాడు. ఆయన తీసుకొచ్చి ఇక్కడ అంతా తిప్పి జనాలందరితో మా సర్వీస్తో మా అనుభవంతో అందరిని పరిచయం చేసి అతన్ని ఫస్ట్ టైం నుంచోబెట్టాము, నుంచోబెట్టి గెలిపించాము. అంటే కానీ మనం ఏదైనా చేయటానికి కింద జనానికి అవకాశం ఉండదు. కాబట్టి మనకి ఎవరొక నాయకుడు ఉండాలి, ఉంటేనే మనం సాధిస్తాం. అట్లా జనానికి మనం ఏదో ఒకటి చేస్తామంటే వాళ్ళు జనం మన మధ్యన ఉంటారు, మనం వాళ్ళ మధ్యలో ఉండాలి. ఇది నాయకత్వ లక్షణాలు. ఇప్పుడు ఏదో ఇప్పుడు ఎలక్షన్ చేసాము, గెలిచాము, మనం వెళ్ళిపోయాము, మన పని మంది అంటే జనం ఈ రోజున డెవలప్ అయిన అంతా ఎలక్ట్రానిక్ మీడియా ఇవన్నీ వచ్చేసినాయి. సీమ్ చిటుక్కుమంటే తెలిసిపోతుంది. ఢిల్లీలో జరిగితే తెనాలిలో తెలుస్తుంది న్యూస్. ఇదివరకు ఆ న్యూస్ రావాలంటే మనకి ఎప్పుడో తెలిస్తే తెలిస్తే, తెలియకపోతే తెలియదు. ఈ రోజున ఏది జరిగినా కూడా, ఏ ఇన్సిడెంట్ జరిగినా, మర్డర్ జరిగినా, రేపు జరిగినా సెకండ్లో దేశవ్యాప్తంగా తెలిసిపోతుంది ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత. అంత అవేర్నెస్ వచ్చిన తర్వాత వెనకటి కన్నా కూడా ఈ బీసీల్లో అవేర్నెస్ చాలా మటుకు పెరిగింది. కానీ ఆర్థిక పరిపుష్టి తక్కువగా ఉంది, అందువల్ల ముందుకు రాలేకపోతున్నారు. వచ్చిన వాళ్ళు ఏవో నాబోటోడు ఓ 10 మంది వచ్చారనుకోండి, ఈ 10 మందిలోనే ఇంకో 10 మందిని అటాచ్ చేస్తున్నారు రాజకీయ నాయకులు. ఈ డివిజన్లు చేసేస్తున్నారు. ఈ డివిజన్లు అంటే మంది ఎక్కువయ్యే కొంది మజ్జిగ పలసనైనట్టుగా రాజకీయాలు కూడా వీళ్ళని ఎదగనేట్లా. ఇది రేషియా ప్రకారం అని అంటారు. రేషియా ప్రకారం చూస్తే బీసీల ఓట్లు ఎన్ని ఉండయి, ఓసీల ఓట్లు ఎన్ని ఉండయి, రాజ్యాధికారం ఎవరికి ఉన్నాయి, బీసీలకి ఏముండయి? తీసి పారేసింది పోర్ట్ఫోలియోలో ఏదో ఇస్తారు, బీసీ సంక్షేమం, మహిళా సంక్షేమం ఇటువంటి ఇస్తారు. ఇక ఫైనాన్స్ అంటే, రవాణా అంటే, మైనింగ్లు అంటే పెద్ద పెద్ద పోర్ట్ఫోలియోలన్నీ కూడా తత్మ అగ్ర కులాలు తీసుకుంటూ ఉంటారు. ఓట్లు మన సీట్లు వాళ్ళయి. అదే పద్ధతిలో ఈ రోజు మటుకు కూడా నడుస్తూనే ఉంది. చెప్పుకుంటానికి మటుకి రాజకీయ నాయకులు వేదికల మీద బీసీలే మేము బీసీలు, మీలో ఒకళ్ళం, నాకు ఓటేసి గెలిపిండి అంటారు. బీసీల తర్వాత ఓసీలు సీట్ ఎక్కుతున్నారు. బీసీలకి వాళ్ళ కాళ్ళు అరిగిపోయే చెప్పులు దిగేటట్టు తిరగటమే కానీ ఒక పని కూడా జరగట్లా. అట్లా బీసీలు ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు ఈ ఎస్టీలో ఇప్పుడు మాదిగలు ఉండారు. మందకృష్ణ మాదిగ ఉండారు, నేను చిన్నతనం నుంచి చూస్తున్నాను. అట్లాగే గద్దర్ గారు ఆయన పాటల రూపేణ ఈ దళిత పెద్దాన్ని ఎడ్యుకేట్ చేసేట్టు. ఇప్పుడు అట్లాగే చాలామంది ఈ వంగపండు అంటే, ఆయన అంటే, ఈయనంటే, ఈ ప్రజానాయకులు పనులు చేసి ఆ ఒక్కడే నాయకుడు, మనం అందరం సైనికులు అని చేస్తే ఉద్యమాలు సక్సెస్ అవుతాం. మనము ముందు ముందు తరాలకి బాగా డెవలప్ అవుతాం. ఈ రోజున నా చిన్నపిల్లల టైంలో మా పక్కన పల్లెలు ఉంది. మా పల్లెల్లో, ఇక్కడ పల్లెల్లో మా ఇళ్ళలో పనిచేసేవాళ్ళు. మరి ఈ రోజున వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాలంటే అసలు ఆ ఇల్లు చూడతరం కాదు. ఆ రోడ్లు కానీ, బజార్లు కానీ గోని పట్టాలు వేసుకుని ఇళ్ళకి కట్టుకుని వాసన కొట్టేది ఇళ్ళలు. అటువంటిది ఈ రోజున అసలు ఇంద్రభవన్లాగా అయిపోయింది. ఎంత డెవలప్ అయిపోయారు. ఇక్కడ కూలి రేట్లు పెరిగిపోయినాయి, పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. 900 రూపాయలు రోజుకు వస్తుంది. నలుగురు 4 9 36, 4000 రూపాయలు వస్తుంది. గవర్నమెంట్ నుంచి సబ్సిడీ బియ్యాలు ఇవన్నీ వస్తున్నాయి. అసలు వద్దంటే డబ్బు ఉండవాడు పర్వాలా, లేనివాడికి ఆనందం, మధ్యతరగతివాడు నలిగిపోతున్నాడు. అందువల్ల దీంట్లో అందరూ సామష్టిగా ఉంటేనే, నేను చెప్పేది ఏంటంటే ఐకమత్యంగా ఉంటే, నాయకత్వం ఒకటే ఉంటే నాయకత్వం బలంగా ఉంటుంది. నాయకత్వం బలంగా ఉన్నప్పుడు మనకు కావాల్సిన పనులు కూడా బలంగా అయిపోతుంది. అట్లా అటువంటి ఉద్యోగాలు చేసి చెరువు నిలబెట్టేసాం మేము. చెరువు నిలబెట్టేసిన తర్వాత బలహీన వర్గాలంగా మట్టి ఈ చెరువులో అందరికీ ఇక్కడ యూనిట్ లేకపోవటం, బలహీనంగా ఉండటం వల్ల ఈ చెరువు కోసం ఈ చెరువులో అందరూ, ఇప్పుడు నేను ఉన్నంతకాలం నాకు బైపాస్ సర్జరీ చేశారు. ఆ చేయటం వల్ల నేను కొద్దిగా తగ్గించాను. తగ్గించిన తర్వాత ఏమైందంటే ఈ గవర్నమెంట్ ఈ చెరువుని పార్క్ చేసేసారు. అప్పుడు కూడా ఆపేసాను నేను చెరువు. ఆపేసేసి మా వృత్తిపరమైందే మాకు ఉండాలి, నువ్వు కడితే కట్టావు అంటే మేము తెల్లారుజామున 5 గంటలకు వస్తారు, 7ంటికి వెళ్ళిపోతారు ప్రసాద్ గారు, మీరు మీ పని మీరు చేసేసుకోండి అన్నారు. మరి మాకు కావాల్సినవి మాకు కట్టి పెట్టండి దాంట్లో అని అంటే అట్లా కట్టి పెడతాను, అట్లా కట్టి పెట్టారు. కానీ వృత్తిపరంగా అందరూ ఎక్కడ ఇళ్ళ కాడ డెటర్జెంట్లు వాడుకోవటం వల్ల ఒకటి, రెండోది చెరువుకు నీరు పెట్టాల, నీరు లేనిదే పని చేయలేరు కదా, అందుకని ఇళ్లలోనే పని చేసేసుకుంటున్నారు. అట్లా వీళ్ళందరికీ మనం ఇళ్ల పట్టాలు ఇప్పించాలి అంత ఎస్టాబ్లిష్డ్గా ఉన్నారు. కానీ ఎంప్లాయ్మెంట్ లేదు. ఎంప్లాయ్మెంట్ లేకపోతే బిజినెస్ పెట్టుకుంటానికి ఫైనాన్స్ లేదు. ఫైనాన్స్ పెట్టాలంటే ఇప్పుడు ఏమైందంటే బీసీ లోన్ ఇస్తున్నారు, కానీ ఈ లోన్లు వచ్చేదానికి అంతా మారిపోయింది. బ్యాంకులు మారిపోయినాయి, ఎల్ఫేర్లు మారిపోయినాయి. అక్కడ లోన్ ఇస్తామంటే వాళ్ళ మనుషులు వాళ్ళే పెట్టుకోవడం, వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది. అసలు వాటికి లబ్ధి చెందట్లేదు. ఆ రకంగా మనం ఎంత చేసినా ఏదో గొర్రెకి బెత్తడే తోకంటారు చూసారా, ఎదగలేకపోతున్నారు. ఏదో మన టైంలో ఎంతో కొంత కొద్దిగానే మనం డెవలప్ చేయాలి. అట్టాగే నా తర్వాత ఎవరో ఇంకోటి వస్తారు. నాయకత్వం కింద బలమైన సబ్ నాయకత్వం, ఆయన నాయకత్వం ఉండేవాళ్ళు, ఆయన నమ్ముకున్న అతనే మాకు లీడరు. ఏది చేసినా అదే చేయాలి. ఆయన దూకమంటే దూకాలి, నుంచోమంటే నుంచోవాలి, పరిగెత్తమంటే పరిగెత్తాలి. ఆ టైపులో వాళ్ళు చేశారు కాబట్టి ఆ విజయం సాధించారు. ఇప్పుడు ఈ రోజుల్లో అది లేదు. ఎవరికి వాళ్లే నాయకులు. ఈ నాయకత్వాలు మానుకుని బలమైన నాయకుడిని పెట్టుకుని మనం బలంగా పనిచేస్తే మన హక్కులు మనం సంపాదించుకోగలుగుతాం. మా కాస్ట్ రజకండి. నేను రజక కులంలో పుట్టాను. ఇప్పుడు మా రజకులందరూ చాలా పేదవాళ్ళు. ఇప్పుడు ప్రతినిత్యం ఇంటికి ప్రతి ఇంట్లో కూడా ఏ ఇంటికి వెళ్ళినా కూడా మా సర్వీస్ కావాలి. కానీ సర్వీస్ అయితే కావాలి కానీ వాళ్ళకి మంచి చెడులు చూడటం అనేది. కానీ ఈ రజకులు అనేవాళ్ళని పరిశుద్ధులు, ఇల్లు మనిషిని పరిశుభ్రం చేసేసి బయటికి పంపించేవాళ్ళు. అతను లేకపోతే ఇంట్లో గలీజ్గా ఉంటుంది. అటువంటి వ్యక్తిని వేరే రకంగా వాడుకుంటున్నారు కానీ వాడిని ప్రోత్సహిద్దాం అనేది లేదు. ఇప్పుడు రెండోది ఇంకోటి ఏంటి, బహిష్కరణలు. ఆ ఇంట్లో ఏ వస్తువు పోయినా కూడా వీడే తీసాడు, ఈమె తీసింది, వీడిని బహిష్కరించడం, ఊరు బయటికి వెళ్ళటం. ఇంకొకటి ఇంకోసారి ఎక్కడన్నా చేసుకుంటామంటే వాళ్ళని బలవంతాన్ని తీసుకొచ్చి ఆ ఊర్లో పెట్టుకోవటం. వీళ్ళకి బలం లేదు కాబట్టి, సపోర్ట్ లేదు కాబట్టి వెళ్ళి తప్పకుండా బానిసలాగా అక్కడ పనిచేయటం జరుగుతుంది. గత 100 సంవత్సరాల క్రితం పరిమిత రంగాలు ఇచ్చారండి చెరువు మాకు. బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే చెరువు రంగాలు వృత్తి చేసుకుంటానికి ఇమ్మంటే ఇచ్చారు. ఈ చెరువుని ఇట్లా మెయింటైన్ చేసుకుంటే చెరువులో బట్టలు ఉతుకుని ఆరేసుకుని చేసుకుంటూ పనులు చేసుకున్నారు.
హిమాచలరావు, తెనాలి రజికపేట 38వ వార్డులో ఉంటున్నాము. మేము అందరం కలిసి మా రజకుల గురించి మేము కోరుకునేది ఏంటంటే, రజకులందరికీ షెడ్యూల్ కాస్ట్లో చేర్చమని ఎప్పటి నుంచో మేము అడుగుతున్నాం. బీసీ కులాలకి అందరికీ న్యాయం చేస్తాడనే ఉద్దేశంతో చంద్రబాబు గారిని గెలిపించుకున్నాము. ఇక్కడ మా రజకులకి చాలా కోరికలు ఉన్నాయి. అలాగే రజకులందరికీ మంచి న్యాయం చేస్తారు, రజకుల్ని అభివృద్ధిలోకి వచ్చే పథకాలన్నీ ఇస్తారు, మా రజకుల్ని గుర్తిస్తారు అనే భావంతో మేము ఉన్నామండి. మరి ముఖ్యంగా మా రజకులకి వృత్తిపరమైన లోన్స్ కానీ అన్నీ ఇప్పించగలరని చంద్రబాబు గారికి మరీ ముఖ్యంగా నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు శ్రీమన్నారాయణ. రజకుల వాళ్ళకి ఆర్థికంగా ప్రోత్సాహం ఇస్తే వాళ్ళు ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇచ్చే లోన్స్ కానీ వాటి మీద సబ్సిడీ అవి ఇస్తే వాళ్ళు అవి తీసుకునే వాళ్ళ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కానీ, వాళ్ళ పిల్లల్ని ఉన్నత చదువులు చదివించుకోవడానికి కానీ వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. అట్లాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బీసీ కులాలకి చాలా సహాయం చేస్తాడనే ఉద్దేశంతో మేమందరం కూడా ఈ మూడు పార్టీలుగా ఏర్పడిన ఉమ్మడి పార్టీలు తెలుగుదేశం, జనసేన పార్టీ, బీజేపీ ఆ పార్టీని గెలిపించి అధికారంలోకి తీసుకొచ్చాం మా వరకు మేము. అట్లాగే అన్ని కులాలు కూడా అన్ని సంఘాలు ఓట్లు వేసినాయి కాబట్టి గెలిచారు. అయితే ఎవరికి వాళ్ళకి ఇట్లా ఈ విధంగా కానీ ఇంకా సహాయ సహకారాలు అందించి ఆర్థికంగా ప్రోత్సాహం అందిస్తే ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నామండి.